హైదరాబాద్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రియుడితో కలిసి తల్లిని చంపిన బాలిక కేసులో నిందితులను అరెస్టు చేశారు. తమ బంధానికి అడ్డు వస్తుందనే కారణంతో తల్లిని చంపాలని బాలిక ప్రియుణ్ణి పురిగొల్పిందని బాలానగర్ డీసీపీ తెలిపారు.
ఈ ప్రేమకు సంబంధించి తల్లికి కూడా అవగాహన ఉంది. ఈ అబ్బాయి కూడా ఒక ఐదారు సార్లు వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఉండడం జరిగింది. అయితే లేటెస్ట్గా తల్లి ఆ వీళ్ళిద్దరి ప్రేమ వ్యవహారాన్ని అబ్జెక్షన్ చేస్తూ ఉంది. ఈ అమ్మాయి వెర్షన్ ప్రకారం ఆ అమ్మాయిని కూడా ఒకటి రెండు సార్లు కొట్టిందని చెప్తుంది. ఆ తల్లిని అడ్డు తొలగించుకుంటే తప్ప నేను ప్రశాంతంగా ఉండలేను, నేను ఇతనితోటి ఉండలేనని చెప్పేసి భావించి ఇతన్ని బాగా రెచ్చగొట్టి ప్రోత్సహించి మా అమ్మని చంపాల్సిందే అని చెప్పేసి ఇతన్ని రెచ్చగొట్టడంతో ఇతను వచ్చి వాళ్ళ తమ్ముడిని కూడా సపోర్ట్గా తీసుకొని వచ్చి ఈ అమ్మాయి ప్లానింగ్ చేసింది, వాళ్ళని ప్రోత్సహించింది. ఎవరైతే డిసీజ్డ్ ఉందో వాళ్ళ కుమార్తె, మిగిలిన ఇద్దరు శివ అండ్ వాళ్ళ తమ్ముడు, వీళ్ళిద్దరూ వచ్చి ఆవిడ్ని స్ట్రాంగులేషన్ చేసి చున్నీతోటి ఆవిడ్ని గొంతు బిగించి చంపడం జరిగింది.